మాకెప్పుడు ఇంకోటి ఏంటంటేనమ్మా, ఒక 1 వీక్ ఎవరినైనా చూడకపోయినా మాట్లాడుకోకపోయినా ఫస్ట్ నేను హరిత కలిసిన, నేను ravali కలిసిన, హరిత ravali కలిసిన, ఎవరో ఎవరిని కలుసుకున్నా సరే ఫస్ట్ ఏడిపే వస్తుంది. ఒక 5 నిమిషాలు కాబట్టి వదలలేము, ఏదో మిస్ అయిపోయామని.
అంత ఎమోషన్ క్యారీ అవుతుంది ఇప్పటికి.
ఇప్పటికి ఈ రోజుకి.
మీరు పెద్దవాళ్ళు అయ్యారు, మీ పిల్లలు మీ అంత అయ్యారు, అయినా కానీ మీ మధ్యన బాండింగ్ ఎక్కడా కూడా ఓకే.
ఎక్కడెక్కడ మిస్ అవ్వదు. వాళ్ళు ఇక్కడ ఏదైనా ఈ రోజున మా ఇంట్లో ఏం కూర వండామో వాళ్ళకి చెప్పాలి, వాళ్ళ ఇంట్లో ఏం వండారో మాకు చెప్పాలి, లేదా వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారు, లేదా మేము అక్కడికి వెళ్ళిపోతాం.
ఓకే.
అట్లా.
ravali గారు కూడా హైదరాబాదేనా?
హైదరాబాదేనమ్మా, ఇక్కడే గోపన్నపల్లి అని విప్రో జంక్షన్ అంటారు కదా, అక్కడే తన విల్లా తీసుకుంది.
ఓకే.
తను వెల్ సెటిల్, తెలిసింది అందరికీ.
అవును.
Haritha Jackie super అలిక టీవీ ఇండస్ట్రీ ఎక్సలెంట్ పేరు.
ఎక్సలెంట్ పేరు కదా వాళ్ళిద్దరు.
ఇంకోటి ఏంటంటే హరిత ఇండస్ట్రీని టీవీ మీడియానే వెళ్తుంది ఆవిడే.
She number 1 right now.
Number 1. అదేవిధంగా టీవీ సేల్స్ మంచి మంచి చేస్తున్నా, నేను కూడా విలన్ చేస్తున్నా. అందరూ కూడా మీరు చెప్పినట్టు కింద అక్కడ ravali హరితకి తమ్ముడు అంటారు, అవునవును అంటుంటారు నేను కూడా కామెడీగా.
<laughs>
ఈ అంటే ఏంటంటే బాడీ మెయింటెనెన్స్ కావచ్చు కొంత
స్వతహాగా మీకు వచ్చిన గ్లామర్ కావచ్చు.
అని అయ్యి ఉండొచ్చు.
<chuckles>
అదే ఏంటంటే అందరికంటే గొప్పదారంటే మా అమ్మ. ముగ్గురిని కూడా ఇండస్ట్రీకి సంబంధించి కంద చూడండి ఆవిడ.
ముగ్గురిని అందమైన పిల్లల్ని కనడం గొప్ప.
కనడం గొప్ప, ముగ్గురు ఆర్టిస్టులు అవడం గొప్ప. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆవిడ ఆర్టిస్టే, అమ్మ ఆర్టిస్టు.
అవును.
చాలా మూవీస్ చేశారు, తెలియదు అది.
చాలా మందికి తెలియదు అవి.
చాలా మూవీస్ చేశారు ఆవిడ.
అవును.
ఫ్యామిలీ మొత్తం ఆర్టిస్టు. మళ్ళీ మా ఫ్యామిలీలోకి వచ్చిన జాకీ ఆర్టిస్టు.
ravali గారి హస్బెండ్?
ravali గారి హస్బెండ్ బిజినెస్ అమ్మ, కాంట్రాక్టర్.
And me wife house wife.
House wife.
So మీ ఇద్దరే లైక్ మీరు ravali గారు మటుకే బయట వాళ్ళని మ్యారేజ్ చేసుకున్నారు.
అంతే.
మేడం మాత్రం హరిత గారు మాత్రం ఇండస్ట్రీ పర్సన్నే పెళ్లి చేసుకున్నారు.
ఇండస్ట్రీ పర్సన్ పెళ్లి చేసుకోవటం వాళ్ళకి అలా సెట్ అయింది సీరియల్ నుంచి కూడా. తర్వాత నేను అడిగాను జాకీ ఈ విధంగా మా సిస్టర్ అనుకుంటున్నాం అయ్యా, అదేంటి భయ్యా ఇంకా సెటిల్ అవ్వలేదు లైఫ్లో, అప్పుడేంటి ఒక 2 years ఆగుదాం అన్నాడు. 2 years ఆగటం ఏంటి, పెళ్లి చేసుకుని కూడా సెటిల్ అవ్వచ్చు కావాలంటే.
యాక్చువల్గా ప్రపోజల్ మీ దగ్గర నుంచి వెళ్ళిందా?
ఫస్ట్ నేను అడిగాను, మేము ఇద్దరం కలిసేవాళ్ళం ఎవ్రీడే.
ఓకే.
చేసినప్పుడు అమ్మ అంది, ఎవరున్నారా అంటే పలానా జాకీను హరిత చేస్తున్నారు కదా, జాకీని అడుగు చూస్తాను ఉండమ్మ ఒకసారి.
ఆన్ స్క్రీన్ వాళ్ళిద్దరు కెమిస్ట్రీ సూపర్గా వర్కౌట్ అయిందని, ఆఫ్ స్క్రీన్ వాళ్ళిద్దరిది లవ్ స్టోరీ అనుకుంటున్నాం ఇంకా మేము.
కాదు, తర్వాత నేను అడగటం ఒక 2 years ఆగుదాం భయ్యా అన్నాడు. అదేంటి భయ్యా నువ్వు 2 years అంటావేంటి, అన్న పిచ్చి కింద వయసు అయిపోద్ది, పెళ్లి చేసుకో తర్వాత సాధించుకోవాలంటే అంటే లేదు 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 అన్నాడు. మరి ఏమనుకున్నారో ఏమో తెలియదు. ఆ రోజు నుంచి చెన్నై రావటం, ఫిబ్రవరి 14th అది లవర్స్ డే.
హ్మ్. ఓకే.
అదే రోజున ఎంగేజ్మెంట్ జరగటం,
వావ్!
ఒక వెంటనే మంచి టైం చూసుకుని మ్యారేజ్ అవ్వటం, అలా సెట్ అయిపోయింది.
పెళ్ళై ఇన్ని సంవత్సరాలైనా గానీ వాళ్ళిద్దరూ మంచి అన్యోన్యంగా ఉంటారు సార్.
డెఫినెట్గానమ్మా, ఎందుకంటే అదే చెప్పేది, ఆ దేవుడు రాసి పెట్టింది ఒకటైతే వాళ్ళిద్దరికీ కూడా అండర్స్టాండింగ్ బాండింగ్ అనేది ఉండటం అనేది చక్కగా తను ఏదైనా షూటింగ్ నుంచి వచ్చినా నువ్వు కూర్చోమ్మా అని చెప్పేసి తనే వంట చేసి పెడతాడు, కాఫీ ఇస్తాడు.
అబ్బా! ఆ! జాకీ గారా?
జాకీ.
ఓకే.
ఒకవేళ తనకి షూటింగ్ లేదు ఈ రోజునంటే ఇంటి పని అంతా తనే చేసుకుంటుంది, ప్రతిదీ సర్దుకుంటుంది. పని వాళ్ళ మీద ఎంతనే డిపెండ్ అవ్వగలం మనం.
హ్మ్.
ప్రతిదీ సర్దుకోవటం, క్లీన్ చేసుకోవడం. మా హరితకైతే మళ్ళీ ఇవన్నీ అయిన తర్వాత స్నానం చేయడం, గబగబా పూజకి రావటం, ప్రతిరోజు ఆవిడే అంతే పూజ చేయాలి.
హ్మ్.
మా అందరికీ పూజలు అలవాటు బాగా.
అదే మీ ఇంట్లోకి రాగానే కూడా ఆ పాజిటివ్ వైబ్స్ బాగా తెలిసినాయి.
మా ఇంట్లో అందరికీ అలవాటు అది. ఎవ్రీడే లేకంగానే ముందు పూజ చేయాలి.
ఓకే.
ఇక వాళ్ళకు కుదిరిన 5 రోజులు తప్ప లేడీస్కి మిగతా రోజులు 25 రోజులు కూడా పూజ చేయాల్సిందే.
హ్మ్. వావ్! <chuckles>
ఇక పండగలంటే ఇంకా కొంచెం అమోఘంగా ఉంటుంది.
యెస్.
పూజ ఒక గంట చేసేది ఇంకా 2-3 గంటలు.
<chuckles> ఇప్పుడు ప్రస్తుతానికి అసలు ఎన్ని సీరియల్స్ చేస్తున్నారు సార్ ఇప్పుడు మీరు?
నేను ప్రస్తుతానికైతేనమ్మా ఒకటే జెమినీలో జరుగుతుంది.
హ్మ్.
జీ తెలుగులో అడిగారు, జీ తెలుగు ఆల్రెడీ చేస్తున్నాను. మన నాగార్జున గారిది అన్నపూర్ణ స్టూడియో వాళ్ళది ఒకటి చేశాను.
ఓకే.
మా టీవీకి చాలా చేశాను, ఈ టీవీ చేశాను. వన్ బై వన్ వస్తుంటే నాకేంటంటే కొంత యూట్యూబ్ ఛానల్ పెట్టడం వల్ల ఇప్పుడు మీరు ఇంటర్వ్యూకి వచ్చారు, మీరు వెళ్ళిన తర్వాత నేను ఇప్పుడు నేను షూటింగ్కి వెళ్ళిపోతా, జరుగుతుంది కాబట్టి జెమినీది.
హ్మ్.
అది కూడా లేదనుకోండి, యూట్యూబ్ ఏదో ఒక వ్లాగ్ చేసేసుకుంటా.
ఓహ్! <chuckles>
ఫోన్ చేస్తా, కెమెరామెన్ లైట్స్ తీసుకొచ్చేస్తాడు.
హ్మ్.
అప్పటికప్పుడు ప్రిపేర్ అయిపోయి అప్పటికప్పుడు చేసుకునేది.
ఓకే.
ఖాళీగా అయితే ఉండవు. ఖాళీగా ఉన్నానా రియల్ ఎస్టేట్ మీద పడతా, ఎక్కడ ల్యాండ్ ఉంది, ఎక్కడ కొన్నామా, అది అమ్ముకున్నామా, లేదా ఎవరికన్నా అప్పు చెప్పావా.
ఇప్పుడు సీరియల్స్ కాకుండా మీ మెయిన్ బిజినెస్ అదనుకోవచ్చా?
మెయిన్ బిజినెస్ అని కాదమ్మా, అంటే నేను చెప్తే చాలామంది మీకే ఉందిలే అన్న, మీరు ఉన్నోళ్ళు ఏదైనా మాట్లాడతారన్న డైలాగ్ ఒకటి చాలా చోట్ల విన్నా.
హ్మ్.
ఉన్నోళ్ళని కాదు, లేని వాళ్ళు కాదు, ఎవరికైనా సరే పొట్ట కూటి కోసం కోటి విద్యలు అంటారు. డెఫినెట్గా అన్ని పనులు చేయాలి, ఏది మెయిన్ కాదు, అన్నీ సమానమే.
యెస్.
అలాగని చెప్పేసి ఇండస్ట్రీ వదిలి నేను అస్సలు ఉండలేను.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్ గిరాకీ వచ్చే టైం ఏంది, కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
బాయ్ బాయ్ కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి, చిమిని లైట్లు మంటేసి, పొదల చాటున పందిరి.